విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు చాలా ఎక్కువ మంది ఉన్నారు. వాళ్ళందరినీ కొనైనా ఆ ఎమ్మెల్సీని గెలుద్దామని చెప్పి ప్రయత్నాలు చేశారు. దానికోసం కమిటీలు వేశారు. సో వాళ్ళ బేరం వర్కౌట్ అయ్యే పరిస్థితి కనిపించలేదు. అందుకని చెప్పి పోటీకి కూడా పెట్టకుండా విలువలతో కూడిన రాజకీయం చేయాలనుకున్నాం అని చెప్పి ఒక పెద్ద ప్రకటన ఇచ్చారు. అది ఒక పెద్ద ఫన్నీ. వాళ్ళ ప్రకటన చేసిన ఇమ్మీడియట్గా నెక్స్ట్ డేనే ఆ నెక్స్ట్ డేనే హిందూపురం మున్సిపల్ చైర్మన్ని, అక్కడ కౌన్సిలర్ని, మాచర్లలో కౌన్సిలర్లను తెలుగుదేశం పార్టీలో చేర్చుకున్నారు. ఇప్పుడు అయిపోయిందా? నెక్స్ట్ ఇక కడపలో ఆపరేషన్ చేస్తున్నారు. కడప జెడ్పీ చైర్మన్గా ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఉండే, ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. సో జెడ్పీ చైర్మన్ పదవికి రాజీనామా చేశారు. ఇంకా అక్కడ జెడ్పీ చైర్మన్ ఎన్నిక జరగాలి కదా. యాభై మంది జెడ్పీటీసీలు ఉన్నారు, రెండేమో ఖాళీలు ఉన్నాయి. ఓ ఈ రెండు నెలల పైన తెలుగుదేశం పార్టీ ఒక ఐదు మంది జెడ్పీటీసీలను లాగేశారు. ఇంకొకరిని ఆయన బీజేపీ ఎమ్మెల్యే ఆయన ఉన్నారు కదా, ఆయన ఒక బీజేపీ ఒకరిని లాగేసినట్లున్నారు. ఇప్పుడు ఇంకా తెలుగుదేశం పార్టీ అక్కడ జెడ్పీ కూటమి జెడ్పీ స్థానాన్ని కైవసం చేసుకోవాలంటే మళ్ళీ బేరం మొదలెట్టాలి. వీలైనంత ఎక్కువ మందిని కొనేయాలి, లాగేసుకోవాలి. సో ఇక్కడ మళ్ళీ బేరం మొదలెట్టాలి. విశాఖ స్థానిక సంస్థల ఎన్నికలప్పుడేమో అక్కడ బేరం కుదరక విలువల గురించి మాట్లాడారు కదా, మళ్ళీ కడపలో బేరాలు ఎందుకు మొదలెడుతున్నారు అంటే, అందుకు బేరాలు వర్కౌట్ అయ్యి వీళ్ళ వైపు వచ్చారనుకోండి, మా సుపరిపాలన నచ్చింది రెండు నెలలకే మా సుపరిపాలన నచ్చేసి వచ్చారు అంటారు. బేరాలు సెట్ అవ్వలేదనుకో, విలువలతో కూడిన రాజకీయం చేద్దాం అనుకుంటున్నాం అంటారు. బాలే ఉంది నిజంగానే. కడపలో బేరాలు ఆల్రెడీ వదిలెట్టారు అక్కడికి. మరి ఎవరెవరు ఎంత కమ్ముడు పోతారో, లేకపోతే ఇలా బేరం వర్కౌట్ అవుతుందో కాదో ఏమో, మొత్తం మీద అయితే తెలియదు, ఇప్పుడు ఏం చెప్పలేము. సో మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలర్ట్ అయినట్టున్నారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన కడప జిల్లాకు చెందిన జెడ్పీటీసీలందరినీ తాడేపల్లికి రావాల్సిందిగా జగన్ గారు అయితే మెసేజ్ పంపించినట్లున్నారు. సో వాళ్ళతో ఈ నెల ఇరవై ఒకటిన సమావేశం కావాలి అని. మరి చూడాలి ఎంతమంది జెడ్పీటీసీలు వెళ్తారు, ఎంతమంది పార్టీ స్టాండ్ మీద ఉంటారు, ఎంతమంది ప్రలోభాలకు అటువైపు పెట్టిన బేరాలకు అమ్ముడు పోతారు, ఇటువంటివన్నీ చూడాలి. ఇప్పుడు నెక్స్ట్ ఆపరేషన్ విశాఖ ఫెయిల్ అయింది ఎమ్మెల్సీ, ఇప్పుడు Kadapa Z P chairman operation Kadapa Z P chairman, మరి ఈ బేరం కూడా ఫెయిల్ అవుతుందో లేకపోతే బేరాన్ని ఏమైనా సక్సెస్ఫుల్గా ఎగ్జిక్యూట్ చేసుకోగలుగుతారో రాబోయే రోజుల్లో చూడాలి.